నమస్తే బో. ఈరోజు ఏంటంటే ఒక విషయం అనమాట. చాలా ఎంతో చాలామంది సెర్చ్ చేసేది, నూటికి అరవై మంది సెర్చ్ చేస్తారనమాట. అనలిస్టులు చూచే, అనటెక్స్లు చూచే అరవై మంది సెర్చ్ సెర్చ్ చేస్తారనమాట. ఏంటంటే కువైట్ వీసా ప్రాసెస్ ఏంటి అనేది. కువైట్ వీసా ప్రాసెస్ ఏం లేదు ఇక్కడ. మీరు పంపించేటప్పుడు ఒకటే పని చేయండి, నీకు అనుగుణంగా ఉండే వాళ్ళనైతేనే మీ కాపీలు అతను పంపించేయండి. అది నీకు తెలిసి మీ ఊరా కాదా, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటుంది కదా, మంచిదా కాదా, ఇల్లు మంచిదా కాదా చూసుకొని కాపీలు పంపండి. అదొకటి. వీసా వీసా ప్రాసెస్ అంటే నీకు టూ కాపీలు ఇక్కడికి వచ్చిన తర్వాత, అదే నీ పాస్పోర్ట్ కాపీలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి పోయి వీసా ఆఫీస్లో కన్సల్ట్ అవుతారు. అది ఒకసారి పోతారనమాట. మీ పే మీ పాస్పోర్ట్ పేపర్లు ఇచ్చారు అక్కడ, అంటే మీకు ఇంతకుముందు పేపర్ వచ్చి సంథింగ్ ఏమైనా చేసి వెళ్ళిపోయినారా, లేదంటే ఏదన్నా ఫింగర్లు గింగర్లు ఉన్నాయా అంటే పాత వాళ్ళకి ఫింగర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చూస్తారు. సో ఏం లేదంటే కనుక ఎన్ని సంవత్సరాలు పోయి ఏంటి అని మామూలుగా అయితే నాకు తెలిసిన పద్ధతి ప్రకారం అయితే రెండు సంవత్సరాలు డ్రైవర్ కానీ కద్దమ్మ కానీ రెండు సంవత్సరాలు రారు అన్నీ తెలుసు. కానీ అది ఏమాత్రం లేదు. ఇప్పుడు అందరికి పుడతానే ఉన్నాయి. ఒక ఎనిమిది నెలలు అయిపోయిన తర్వాత, ఐదు నెలలు అయిపోయిన తర్వాత పుడతానే ఉన్నాయి వీసాలేమో. నేను చూసిన, నేను చూడ చూసినా కదా, చైన్ కూడా తీసినాము. సో ఇంకేం లేదు. ఆడ ఒక ప్లే ఒక పే ఒక ఫిలప్ చేస్తానికి పేపర్ ఇచ్చాడు, పేపర్ ఫిలప్ చేసి ఆ పక్కన పెట్టేస్తాడు. ఎవరైతే నీకు స్పాన్సర్ ఉంటాడో ఆ స్పాన్సరు. సో వీసా వచ్చిన తర్వాత ప్రాసెస్ ఇక్కడ ఏముండదు. అక్కడికి ఇండియాకి వచ్చి ఇండియా ఇండియా పోయిన తర్వాత మెడికల్ అంట, పీసీసీ అంట, ఎమిగ్రేషన్ అంట, ఇవన్నీ ఉంటాయి కదా. ఇంత నీ పైన పీసీసీ ఎందుకంటే పోలీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఎందుకంటే నీ పైన ఏమైనా కేసులు ఉన్నాయా, ఆడా కానీ మగా కానీ నీ పైన ఏమైనా పోలీస్ కేసులు ఉన్నాయా లేవా, లేదు బ్యాంకు తరపున నీకు బ్యాంకు తరపు బ్యాంకు అదే బ్యాంకులో నీకేమన్నా లావాదేవీలు ఉన్నాయా లేవా, సంథింగ్ ఉంటాయి. బాకీలు గీకులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బాకీలు ఉంటాయి కదా, చిన్న బాకీలు అంటే వదిలేస్తారులే, చిన్న చిన్న బా పెద్ద పెద్ద బాకీలు ఉంటాయి కదా, ఉండాయా లేవా ఇవి చూసుకుంటారు. Police clearance certificate main important, immigration important, medical important, ఈ మూడు ఇంపార్టెంటే. ఆ మెడికల్లో కూడా ఇండియాలో ఏం చేస్తారు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒంటి పరీక్ష ఒంటి పరీక్ష, రక్త పరీక్ష, ఎక్స్రే. ఎక్స్రే అంటే ఎక్స్రేలో మొత్తం తెలిసిపోద్ది కదా, ఏముందా ఏం లేదా అని తెలిసిపోద్ది కదా, చేస్తారనమాట. అంటే సర్టిఫైడ్ హాస్పిటల్స్కి మాత్రమే నీకు మెడికల్కి ఇచ్చారనమాట. సర్టిఫైడ్ లేని హాస్పిటల్కి ఎవడు, సర్టిఫైడ్ హాస్పిటల్స్కి మాత్రమే నీకు మెడికల్కి మెడికల్ చేసేదానికి అవకాశం ఇచ్చారనమాట. ఇదొకటి. ఇక్కడ ఏంటంటే అగ్రిమెంటు పుడుతుందా పుట్టదా అని చాలామంది అనుకుంటారు. కానీ అగ్రిమెంట్ పుట్టాలంటే ఈ కువైట్ ఎవరైతే నీకు స్పాన్సర్ ఉంటాడో ఆ మనిషి నీ అకౌంట్ ద్వారా నీ అకౌంట్కి ఆ మనిషి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే మాత్రం అగ్రిమెంట్ ఈజీగా పుడుతుంది. లేదంటే ఏదైనా సంథింగ్ ఏమైనా ఉంటే కనుక ఎంబసీతో కన్సల్ట్ అవ్వచ్చు, అదొకటి ఉంది. మగ డ్రైవర్ సేమ్ అంతే, డ్రైవర్లకు కూడా అంతే, ఏడేం లేదు పెద్ద ప్రాసెస్ ఏం లేదు ఈడ. సేమ్ మగాళ్ళకు కూడా అంతే, మగాళ్ళకు కూడా సేమ్ యాజ్ it is. ఎట్టయితే మనం ఆడోళ్ళు ఎట్టయితే వంట మనిషికి లేకపోతే పిల్లలను చూసేదానికి ఎంత వస్తారు కదా, వాళ్ళనే హౌస్ మేట్స్, చిల్డ్రన్స్ టేకర్స్ వీళ్ళు ఉంటారు కదా, నర్సులు, వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇదే టెస్ట్ ఉంటుంది. ఇంకేముంది పెద్ద గొప్పగా ఏమి ఉండదు. ఎవరు ఏమన్నా కాకండి, ఏం గొప్ప ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇండియాలో సేమ్ అయితే ఏం చేసినావో అదే ఉంటుంది. మర్చిపోయాను ఇంకొకటి, వాళ్ళు వీసా ఇచ్చేటప్పుడు చెప్తారు అన్నమాట, తొంభై రోజులు నీ టైము, నీ పైన ఎటువంటి కేసులున్నా ఏమున్నా కానీ నిన్ను అలౌ చేయరు. నువ్వు పోలీస్ క్లియర్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నిన్ను అలౌ చేస్తారు, లేదంటే చేయరు. అదొకటి ఉంది. ఈయన ఇక్కడి నుంచి నీకు ఎవరైతే స్పాన్సర్ ఉన్నాడో వీసా పంపించేటప్పుడు కొన్ని నిబంధనలు ఉంటాయి ఉంటాయన్నమాట వాళ్ళకి. మేము వాళ్ళకు ఎటువంటి ఏమి కేసులు కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు అని అన్ని తర్వాతనే మేము వీసా పంపినాము అని కొంచెం కొంత ఉంటుందన్నమాట మ్యాటర్. వీసా వీసా పైన చూడండి, వీసా మనకు అప్లికేషన్ పేపర్ ఇచ్చినప్పుడు, వీసా పేపర్ ఇచ్చినప్పుడు అవి ఉంటాయి అన్నమాట. తర్వాత అవి క్లియరెన్స్ లేవు, ఒకవేళ లేదు వేరే రకంగా వచ్చినాడు ఈ కువైట్కి అంటే కనుక అమ్మాయి కానీ ఆడోళ్ళు కానీ మొగలు వచ్చినారంటే సో పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ వేరుగా తీసుకొచ్చినారని రిమార్క్ ఏమైనా ఉండి మళ్ళీ ఇక్కడికి స్పాన్సర్ లెటర్ పంపి కువైట్ మన ఇండియా నుంచి ఏదైనా లెటర్ పంపినారంటే కువైట్ వాళ్ళకు ముందే చెప్తారనమాట, ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక మేము ఖచ్చితంగా మీ దేశానికి మిమ్మల్ని మేము పంపించగలవారము అని. అంతే, ఆడేం ప్రాసెస్ లేదు. ఇక్కడికి వచ్చినాక అంతే సేమ్. ఇక్కడికి వచ్చినాక ఒక నాలుగు రోజులు మీకు రెస్ట్ ఇస్తారు, నాలుగు కానీ పది రోజులు కానీ రెస్ట్ ఇస్తారు. రెస్ట్ అయిన తర్వాత మెడికల్ తీసుకొని పోతారు. ఇక్కడ అంతే సేమ్ యాజ్ it is. మన ఇండియాలో అయితే ఏమైతే మెడికల్ చేస్తామో యాజ్ it is అట్టే చేస్తారు ఇక్కడ కూడా, ఏం కొత్తగా ఏమి ఉండదు. ఖతార్ కూడా అంతే, ఖతారు కువైట్ ఖతార్ కూడా అంతే. ఖతార్ కూడా ఆడవాళ్ళకి ఒంటి పరీక్ష చేస్తారు, అదే urine test, blood, x ray. ఇక్కడ అంతే, యూరిను, బ్లడ్, ఎక్స్రే అంతే. ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక ఒక రెండు నెలలకు మూడు నెలలకు మాత్ర ఇస్తారు చూద్దామని. ఎక్కడైనా ఖతార్లో అయినా ఎక్కడైనా మాత్ర ఒక ట్యాబ్లెట్ ఇస్తారనమాట. మేము మాత్రలు అంటానులే, అర్థమవుతుంది బాగా. మాత్రలు ఇచ్చారు, మందు మందులు మార్పలు ఇచ్చారు. అవి తాగిన తర్వాత తిన్న తర్వాత తగ్గిందా నో ప్రాబ్లం, తగ్గలేదా మిమ్మల్ని రిటర్న్ ఇంటికి పంపించేస్తారనమాట. మీకైతే మీకు మీరు ఎవరి గుండా అయితే వచ్చినారో వాళ్ళ ద్వారానే మీకు ఎంతైతే డబ్బు ఇచ్చినారో అది రికవర్ చేసుకొని మిమ్మల్ని ఇంటికి పంపించారనమాట. అదే అగ్రిమెంట్ ద్వారా వచ్చినామంటే రికవర్ చేసేదానికి ఉండదు. వాళ్ళు నీ బ్యాంకులో అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు, తీసుకుని అయిపోద్ది, సరిపోద్ది, అంతవరకు. ఇంకేం లేదు పెద్ద గొప్పగా అది ఇట్ట ఇది ఇట్ట అని ఏం లేదు ఇక్కడ. ఇక్కడ ఏం లేదు అంతా మన ఇండియాలో యాజ్ మన ఇండియాలో కొంచెం ఎక్కువ ఉంటుంది. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ అంట, ఎమిగ్రేషన్ అంట, ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త వాళ్ళకైతే ఇంక మళ్ళీ మీ వాళ్ళ స్పాన్సర్ ఎవరో తీసుకొచ్చినా వాళ్ళ స్పాన్సర్ తీసుకొని పోయి బయోమెట్రిక్ ఫింగర్స్ చేయించారనమాట. బయోమెట్రిక్ బయోమెట్రిక్ ఫింగర్స్ చేయించారనమాట. అంటే ఈ మనిషి లీగలా ఇన్లీగల్ అని తెలిసిపోయింది. బయోమెట్రిక్ అంతా అంతే. ఇప్పుడు లీగల్లో ఉండడా ఇన్లీగల్లో ఉండడా అని చెప్ప అనే రకంలో బయోమెట్రిక్ చేయించాడు అంతే, ఇంకేం లేదు, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. కాకపోతే డబ్బు విషయంలోనే కొంచెం ఏజెంట్ల కాడ జాగ్రత్త పడండి.
పదివేలు కాడ ఇరవై వేలు, ఇరవై వేలు కాడ ముప్పై వేలు అంటారు. నేను నా వినికిడి, నేను మళ్ళీ ఏమైనా చూడలే, నా వినికిడి నా వినికిడి నేను చెప్తున్నా. సరే, ఓకే, అవన్నీ ఆలోచించకుండా చూడండి. మీకు ఇబ్బంది లేదంటే వచ్చేయండి, ఏం బాధ లేదు, ఏం పెద్ద ప్రాసెస్ ప్రాసెస్ ఏం ఉండదు ఇక్కడ. కాకపోతే నువ్వు మెడికల్ ఫిట్గా ఉండాలి. అన్ఫిట్ అయితే నీకు నిన్ను ఒప్పుకోడు, ఖచ్చితంగా పంపించేస్తాను నిన్ను. ఎవరికైతే స్వ నిన్ను నీకు ఎవరు నిన్ను ఎవరైతే తీస్తామని చెప్పి స్పాన్సర్కు కాపీలు ఇచ్చినాడు, పాస్పోర్ట్ కాపీలు, ఆ కాపీలు ఎవరైతే ఇచ్చినారో అతన్ని పట్టుకుంటారు నిన్ను. ఏమి ఎట్టయింది, ఇది కాదు, నేను ఎంత ఇచ్చినాను, ఇంత నాకు రిటర్న్ చేయండి అనే రకంలో ఉంటుంది, అంతే, ఇంకేం ఉండదు. ఏమంటే నేను అనుభవం, నేను నాకు అనుభవం అది, ఒకసారి ఒక ఒకరికి తీసి అనుభవం నాకు అది, అందుకే చెప్తానా. ఎటువంటి ఆలోచన లేదు, భయం లేదు. నువ్వు మెడికల్ ఫిట్టా, నువ్వు కువైట్లో కూడా ఫిట్టే. దొంగ దొంగ సర్టిఫికెట్లు, దొంగ మెడికల్ చేయించుకోవచ్చు మాత్రం ఇక్కడ చల్లవు, ముందే చెప్తాడా. దొంగగా రాకండి, దొంగ సర్టిఫికెట్లుగా పెట్టకాకండి. పెడితే ఒరిజినల్ పెట్టండి, రాండి. మీ పాన్ కార్డ్, ఇండియాలో అయితే పాన్ కార్డు పెట్టాలి, సంథింగ్ ఉంటాయి కదా, అన్నీ పెట్టాలి. PAN card, police clearance certificate, ఇవన్నీ ఉంటాయి. ఇంకా మొత్తం నేను చెప్పాల్సిన అవసరం అన్నీ చెప్పినా అట్టుంటాయి అన్నమాట. ఏం తొందరపడకుండా ప్రతి ఒక్కటి నీట్ చేసుకొని రావాల్సిన వాళ్ళు రాండి, తొందరపడాల్సిన అవసరమే లేదు. వీసా ప్రాసెస్ ఇదే, ఇదేం పెద్ద గొప్ప ప్రాసెస్ ఇదే, ఇదేం యుద్ధానికి పోయినట్టు తుపాకీ పట్టుకోవాలా, మందుగుండ్లు పట్టుకోవాలా, ఇవన్నీ పట్టుకోవాలి, ఇవన్నీ ఏం లేదు. హ్యాపీగా రాండి. మీరు మెడికల్ ఫిట్ అయితే మీరు ఇక్కడ కూడా ఫిట్టే, నో ప్రాబ్లం, నో డౌట్ అందులో. సరేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా కొన్ని వీడియోలు పెడతా ఉంటాయి, ఇటువంటి దీనికి సంబంధించిన వీడియోలు, ట్రావెల్ టికెట్స్ నుంచి గోల్డ్ ఇవన్నీ పెడతా ఉంటాను. నా నా వ్లాగ్స్లో, Edari yatrikudu వ్లాగ్స్లో ఇవన్నీ నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటా, చూస్తానండి. అంతవరకు చూస్తూ ఉండండి Edari yatrikudu ఛానల్ని.